మరొక బ్రేకింగ్ న్యూస్, పాక్ ప్రధాని ఇంటి సమీపంలో బాంబుల వర్షం. ఇస్లామాబాద్లోని పాక్ ప్రధాని Shehbaz షరీఫ్ నివాసానికి అత్యంత సమీపంలో భారీ పేలుడు సంభవించినట్లు సమాచారం అందింది. ఈ పేలుడు 20 కిలోమీటర్ల పరిధిలోనే జరిగింది. దీంతో పాక్ ప్రభుత్వ విభాగాల్లో ఆందోళన పెరిగింది. పేలుడు అనంతరం షెహబాజ్ షరీఫ్ను అతని వ్యక్తిగత సిబ్బంది వెంటనే సురక్షిత బంకర్లోకి తరలించారని అధికారులు వెల్లడించారు. పేలుడు చోటు చేసుకున్న ప్రాంతం పాక్ రాజధానిలో ఉండడంతో ఈ ఘటన పాక్ భద్రతా వ్యవస్థకు పెద్ద పరీక్షగా మారింది. అధికారికంగా ఇంకా పూర్తి సమాచారం అందకపోయినా పాకిస్తాన్ ఈ పేలుడును భయంకరమైన దాడిగా పరిగణిస్తోంది. భారత్ ప్రస్తుతం పాకిస్తాన్ను మరింత ప్రతిస్పందనతో ఎదుర్కొనే చర్యలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు రక్షణ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ పేలుడు షెహబాజ్ షరీఫ్ నివాసానికి సన్నిహితంగా జరిగినప్పటికీ ఇది పాకిస్తాన్ భద్రతా వ్యవస్థపై ప్రశ్నలు లేపడుతుంది. పాక్ ప్రముఖ ప్రభుత్వ కార్యాలయాలు మరియు ప్రధాన భద్రతా కేంద్రాల సమీపంలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో భద్రతా వ్యవస్థపై పాకిస్తాన్కి కట్టుదిట్టమైన సవాలు ఏర్పడింది. చూస్తుండండి Kaizer News.